నిన్న మనం సోషల్ మీడియాలో చూశాను, తాడేపల్లిగూడానికి సంబంధించిన janasena నాయకులు బొలిశెట్టి శ్రీనివాసరావు మా పార్టీకి వచ్చిన టిక్కెట్ కోసం ఆశించి విరాళం కింద పంపించిన రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన చెక్కులు మా పవన్ కళ్యాణ్ గారు వెనక్కి పంపించేశారు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే పంపుతాడని చెప్పి. పార్టీకి విరాళం కింద ఇస్తే ఎవడో వెనక్కి పంపడండి, ఎందుకంటే అది కాన్స్టిట్యూషన్ చెప్పింది, అది అది చట్టం అనుమతించిందే. ఏ పార్టీకైనా విరాళం కింద దొంగచాటుగా దొడ్డిదారిన ఇవ్వకుండా డైరెక్ట్గా చెక్కుల రూపంలో ఇస్తే తీసుకోవచ్చు. అది రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు మీ పార్టీకి ఇచ్చారని చెప్పి అంటున్నారు కదా మీరు చెప్పిన, ఓకే, చాలా గొప్ప విషయం అది. మీకు దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పెనుగొండకు సంబంధించి కోనపరెడ్డి వీర రాఘవేంద్రరావు జవా చిన్నబాబు అంటారు. ఆయన కూడా ఆయన ఫాదర్ ఎలక్షన్, వాళ్ళ తాతగారు ఎలక్షన్ అప్పటి నుంచి కూడా చిన్న వయసు నుంచి అన్ని ఎలక్షన్లు కూడా ఆయనే మేనేజ్ చేసేవాడు డబ్బుల విషయం అంతా కూడా. ఆయనకి ఎవడైనా డబ్బు పంపితే ఐదు వేలు పదివేలు అప్పుడు చెక్కులు ఏమి ఆ సెక్షను లేకపోతే ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు ఆ సెక్షన్ ఏమి ఉండేది కాదు. ఆడు పేపర్లో చుట్టుకొచ్చో మైకా కవర్లో పట్టుకొచ్చో ఇస్తే ఆడు పట్టుకొచ్చింది ఆడి పేరు రాసి ఆ కవర్ కవర్లాగా బీరువాలో పెట్టి ఉంచేవారు. ఎలక్షన్ అయిన తర్వాత ఆ కవరే ఆడికి పంపించేవారు. అంటే ఆ డబ్బు వాడుకుని మళ్ళీ ఆడు పాత వంద రూపాయల నోట్లు ఇస్తే కొత్త ఐదు వందల రూపాయల నోట్లు ఇస్తే కదా, ఆడు ఏ డబ్బు పట్టుకొచ్చాడో, ఏ డినామినేషన్ పట్టుకొచ్చాడో, ఏ కవర్తో పట్టుకొచ్చాడో, ఏ పేపర్ చుట్టూ పట్టుకొచ్చాడో అదే తిరిగి పంపించేవారు. అది ఒక సత్సాంప్రదాయం. ఒరే బాబు, నువ్వు పంపించినందుకు చాలా ధన్యవాదాలయ్యా, నీ డబ్బు అవసరం లేకపోయింది, వాడవలసిన పరిస్థితి రాలేదు కాబట్టి నీ డబ్బు నీకు ఇస్తున్నానని చెప్పి ఏదో తెలుగుగా చెప్పేవాడు ఆ చిన్నబాబు అనేట ఆయన. అది మంచి పద్ధతే కాదట్లేదు. అది వ్యక్తిగతంగా ఇచ్చిన డబ్బు కాబట్టి ఆయన పంపించాడు కాబట్టి అది ధర్మమే. రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ కమ్యూనిస్టులు కానీ ఎవరైనా సరే విరాళాలు తీసుకుంటారో అది ప్రభుత్వానికి లెక్క చెప్తారు, అదంతా ఉన్నదే. ఇప్పుడు మీకు ఇచ్చిన డబ్బు, మీకు ఇచ్చిన చెక్ వెనకాల ఎవరన్నా నాకు పలానా తాడేపల్లిగూడెం సీట్ ఇస్తే ఈ వంద కోట్లు ఇస్తున్నాను, లేకపోతే నాకు ఏమన్నా ఆచరణ సీట్ ఇస్తే ఎంత ఇస్తున్నాను, లేకపోతే నాకు విజయవాడ సీట్ ఇస్తే ఎంపీ సీట్ ఇస్తే ఎంత ఇస్తున్నాను అని చెప్పి రాసి పంపించాడా? కాదు కదా. ఎవడో విరాళం కింద పంపుతున్నానంటే ఆడు రాసి పలానా సో అండ్ సో పార్టీకి నేను విరాళం కింద ఇస్తున్నాను, ఈ లక్ష రూపాయలు ఇచ్చాను, ఈ పది లక్షలు ఇచ్చాను, యాభై లక్షలు ఇచ్చాను, రెండు వందల ఎనభై కోట్లు ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు మీకు విరాళం కింద వచ్చిందంటే అది నమ్మశక్యం కాంది. ఎందుకంటే మీకు ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు, ఎక్కడ ఇస్తారో తెలియదు, janasena పార్టీకి ఎన్ని సీట్లు ఇస్తారో తెలియదు, ఎక్కడ ఇస్తారో తెలియదు. అటువంటిప్పుడు వీళ్ళకి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు వచ్చేసినట్టే నమ్మే అంత అమాయకుడు ఎవడు ఉంటాడంటే. అందులోనూ మాట మీద నిక్కరం ఉండదు, మనిషి తన మీద తనకే నమ్మకం ఉండదు, తన నీడ తనే నమ్మడం. ఈ పవన్ కళ్యాణ్ అనేటోడు అతన్ని నమ్మి ఎవడు రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఇచ్చేంత అమాయకులు ఎవరున్నారంటే, పోనీ మనిషి కోటి రూపాయలు చొప్పున విరాళం ఇచ్చినా రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఉండాలి. కోటి రూపాయలు విరాళం ఇచ్చేవాడు కానీ పది కోట్లు విరాళం ఇచ్చేవాడు అయితే పట్టుకొచ్చి చెక్కు పంపించేసి ఊరుకుంటాడా? ఒరే బాబు, నాకు పలానా అసెంబ్లీ సీట్ కావాలి, నువ్వు ఎంత ఇస్తావు, ఇదిగో పార్టీకి కోటి రూపాయలు ఇస్తాను, లేకపోతే ఐదు కోట్లు ఇస్తాను, నేను పది కోట్లు ఖర్చు పెట్టుకుంటాను చెప్పి మాట్లాడతారు కదా. అప్పుడు ఇష్టమైతే తీసుకుంటాడు, లేకపోతే అప్పుడే అవతల బాబు అని చెప్తారు కదా. ఎందుకు వచ్చి మాట్లాడితే శ్రీనివాసరావు పెద్దవాళ్ళు కూడా మీరు అటువంటి మాటలు మాట్లాడకండి. నిజంగా janasena పార్టీకి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు చెక్కులు పంపుంటే ఆ చెక్కులు మీరు ప్రజెంట్ చేయండి. పంపినవాడి పేరు చెప్పండి, తప్పే ఉంది, అదేం బూత్ కాదు కదా. ఆడు పంపించాడంటే చెక్కు ద్వారా పంపించాడంటే పబ్లిక్ అమౌంట్ అది.
బ్లాక్ అమౌంట్ ఏం కాదు, బ్లా బ్లాక్ మనీ ఏం కాదు, వైట్ మనీ ఆడు. అకౌంట్లో డబ్బు ఉంటేనే పంపుతాడు. డబ్బు లేకపోతే కోలా కృష్ణమూర్తిలాగా ఆడు ఎవడో కోలా బాగున్నావు ఎవడో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి చందా ఇస్తున్నాడు, ఎక్కడో లాటరీ తగులుతుంది, ఆ టైప్ ఎవడో ఉండడు. మీకు డబ్బు పంపినోడు ఎవడో, పంపినోడు దాని వెనకాల ఏమన్నా రాశాడా టికెట్ కానీ? టికెట్ కానీ మీరు ఎందుకు భావించారు? ఒక janasena అభివృద్ధిలోకి రావాలని, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, లేకపోతే janasena party అభ్యర్థులకి ఎన్నికల నిమిత్తం ఆడు ఖర్చు పెట్టుకుంటానికి ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక పాతిక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటానికి మనం ఎలవ్ చేయొచ్చు, గవర్నమెంట్ ఎలవ్ చేస్తుంది, ఎలక్షన్ కమిషన్ ఎలవ్ చేస్తుంది, అమౌంట్ నలభై లక్షల దాకా ఉంది కాబట్టి దాని నిమిత్తం పంపుతున్నాం, ఒక యాభై సీట్లు ఇస్తారు, నలభై సీట్లు ఇస్తారు అని ఉద్దేశంతో పంపారేమో కదా. అవి మేము తిరిగి పంపించేసాం. మిమ్మల్ని డబ్బు పంపించింది ఎవరో, టికెట్ అడిగింది ఎవరో, అది పబ్లిక్లో అనౌన్స్ చేయండి, తప్పేం కాదు కదా. టికెట్ అడుగుతూ తప్పు కాదు, డొనేషన్ తప్పు కాదు, రెండు తప్పు కాదు కదా. మీరు వైట్ పేపర్ అనౌన్స్ చేయండి అంతే తప్ప ఇంతగా టీవీల ముందు ఏదో గొట్టం దొరికింది కదా అని చెప్పి కూర్చొని మాకు రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఇస్తే మా పవన్ కళ్యాణ్ గారు వెనక పంపించేశారు ఏంటంటే, ఎవడంటే మీకు ఇచ్చింది రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు? వాళ్ళ పేర్లు అవి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఎందుకంటే మీరు డబ్బు తీసుకుంటే ఆ అకౌంట్ ప్రకారం ప్రతి ఓడు కూడా ఆర్టీఐ ద్వారా అడిగితే ఏ పార్టీకి ఎంత ఫండ్ ఇచ్చిందో మీరు ఎలక్షన్ కమిషన్కి ఇస్తారో వాళ్ళే ఇస్తారు అన్నీ, మిమ్మల్ని అడగక్కల. మీరు తిరిగి పంపించేసి అన్నారు కాబట్టి ఈ సమస్య వస్తుంది. కాబట్టి దయచేసి బొత్స శ్రీనివాసరావు, మీరు రేపొద్దున తాడేపల్లిగూడెం కంటెస్టింగ్ క్యాండిడేట్ అవ్వండొచ్చు ఉమ్మడి అభ్యర్థి కింద మీ అలయన్స్లోని, మీరు చెప్పిన మాట కాబట్టి దాని ప్రకారం చెప్పండి. ఎందుకంటే డిబేట్లో చూస్తూ ఉంటారు కదా, మీరు కూడా చాలా తొట్టుపాటుగా తొందరపాటుగా సమయం సందర్భం లేకుండా అయిన దానికి కాని దానికి ప్రతిస్పందిస్తూ ఉంటారు. ఇట్లా చెప్పకండి సార్. ఎందుకంటే మీకు రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు టికెట్ ఆశించి ఇచ్చి కూడా ఉండడు మీకు అంత. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను, నాగబాబు గారు అకౌంట్ నెంబర్లు పెడతాం, దీనికి గూగుల్ పే చేయొచ్చు, ఫోన్ పే చేయొచ్చు, లేకపోతే స్కానింగ్ ద్వారా పంపించవచ్చు, రూపాయి నుంచి వంద రూపాయలు పంపించవచ్చు, వెయ్యి రూపాయలు పంపించవచ్చు, ఎంతైనా పంపించవచ్చు. అవి కూడా చూశాను నేను. తప్పు కాదు, పార్టీ చందాలు తీసుకున్నట్టు తప్పు కాదు. ఎంత అని చెప్పి ఆయన కష్టపడి సంపాదించుకుని అతను డబ్బంతా పట్టుకొచ్చి ఆ రైతులు కానీ ఇట్లు కానీ ఇట్లు కానీ స్పెషల్ ఫ్లైట్లు కానీ ఎవడో వీడియోలు తెస్తాను ఆ బూట్లు తగలు పెట్టోడు కానీ వీళ్ళందరికీ ఖర్చు పెడుతున్నాడు కదా. ఆ ఖర్చు పెట్టి డబ్బు అంతా కూడా ఆయనే ఖర్చు పెట్టుకుంటూ కొంచెం ప్రజల నుంచి కూడా చందాలు తీసుకుంటూ తప్పేమీ కాదు. పార్టీ నడపాలంటే ఆషామాషి వ్యవహారం ఏం కాదు. వాళ్ళ అన్నగారే నడపలేక పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఆయన ఒక చిన్న సహాయ మంత్రి పదవైన ఒక ఎంపీ తీసుకుని పార్టీని విలీనం చేశాడు కదా. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు మన నాయకుడు మాట్లాడినట్టే మనం కూడా మాట్లాడాలని పెట్టుకోకూడదు సార్. ఆయన ఎన్ని మాటలు మాట్లాడతాడంటే ఆయన నాలుక తాటిపట్టా. అలాగే మీరు కూడా తయారవుతున్నారేమో అని చెప్పి నేను అనుకుంటాను. మీకు నిజంగా రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు వస్తే మీకు దమ్ము ధైర్యం ఉంటే వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మాకు పలానా వ్యక్తి పలానా చెక్ నెంబర్ ద్వారా పలానా bank account number, cheque number, date, amount, పేరు అనౌన్స్ చేయండి. ఆ పంపిన వాళ్ళ ఎంత అభిమానంతో పంపారో, ఆ టికెట్ ఆశించి పంపారు లేదా ప్రజలే నిర్ణయించుకుంటారు. ఉంటారు. నమస్కారం. రామాంతరావు, జై హింద్.